హలో అండి, నమస్తే. Welcome back to our channel and happy Sunday అందరికీ. ఎప్పుడు కూడాను థ్రెడ్ బ్యాంగిల్స్తో వస్తూ ఉంటాను కదా, ఈరోజు గ్లాస్ బ్యాంగిల్స్ ఏంటి అనుకున్నారు కదండి. ఎప్పుడు కూడా ట్రెండ్ని ఫాలో అవుతూనే ఉండాలి కదండి. అదేనండి, ఇన్స్టాగ్రామ్లోని ఎంతో ట్రెండీగా నడుస్తున్న glass bangles, rain drop bangles అనమాట. ఇవి చాలా ఫేమస్గాను ఉన్నాయి. నెక్స్ట్ ఇవి ఆన్లైన్లోని, అమెజాన్లోని, మీషోలో 200, 300 వాళ్ళకి ఇష్టం వచ్చిన రేట్స్ సేల్ చేస్తున్నారనమాట. నేనైతే కొంచెం తక్కువ రేటుకే ఇస్తానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇప్పుడు పెట్టిన మోడల్స్లోని స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్ పెడతాను, నెంబర్కి మెసేజ్ చేయండి. ప్రైజెస్ అనేది నేను మీకు చెప్తానండి. అంతేకాదు ఇవి చాలా బాగున్నాయి క్వాలిటీ అయితేను. ఇట్లా ఇప్పుడు నేను చూపించిన stone bangles and rain drop బ్యాంగిల్స్కి pair up చేసుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇదొక ప్రైజు, నెక్స్ట్ ఈ డ్రాప్ బ్యాంగిల్స్ అనేది ఒక ప్రైజ్, అండ్ ఈ రెయిన్బో కలర్ అనేది ఉన్నాయి చూడండి, అవి కూడా ఒక ప్రైజ్ అండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్లో వస్తాయి. ఈ rainbow colour bangles అయితే చాలా ఫేమస్ అండి. ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా కూడా ఈ గ్లాస్ బ్యాంగిల్సే మనకి హల్చల్ అవుతుందన్నమాట. నేను కూడా తీసుకొచ్చాను, చూద్దాం మనకి ఎంతవరకు ఈ బిజినెస్ అనేది రన్ అవుతుంది అనేది కూడా చూద్దామండి. ఇగో ఈ స్టోన్ బ్యాంగిల్స్ అనేది ఉంది కదా, దీన్ని నేను ఆ గ్రీన్ కలర్ బ్యాంగిల్స్కి పేరప్ చేశాను. ఎంత బాగుందంటే చూడండి, చాలా బాగున్నాయి కదండి. ఇలా మీకు ఏవైనా డబుల్ షేడ్ సారీస్ ఉన్నా మీ కస్టమైజ్ మీ డ్రెస్ అవుట్ఫిట్కి తగ్గ కలర్లో నేను పేరప్ చేసి ఇస్తానండి. మనం ఎలా థ్రెడ్ బ్యాంగిల్స్కి మా సారీ కలర్ అనేది అవుట్ఫిట్ అనేది మనకి పంపిస్తే దానికి మ్యాచ్ అయ్యేటట్లు బ్యాంగిల్స్ ఇస్తాము, అలానే ఇవి కూడా మనం పేరప్ చేసి ఇస్తామండి. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో కదండి, చాలా భలే మెరుస్తున్నాయి కదండి. ఆ స్టోన్ బ్యాంగిల్స్ కంటే ఆ రైన్ డ్రాప్ బ్యాంగిల్స్ అయితే ఇంకా బాగా మెరుస్తున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నేను తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను కదా, క్వాలిటీ బాగోదేమో అనుకోకండి, చాలా బాగుంటుంది. చాలా మోడల్స్ ఉన్నాయండి చూడండి. ఇందులో కూడా కొన్ని వెరైటీస్ అయితే ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చింది అంటే స్క్రీన్ షాట్ తీసి దానిపైన మార్క్ చేయండి ఏది బాగుంది అనేది. అప్పుడు నేను మీకు అవి రేట్లు అనేది చెప్తాను. అంతేకాదు వెల్వెట్ బ్యాంగిల్స్ కూడా అవైలబుల్గా ఉందండి. వెల్వెట్ బ్యాంగిల్స్ అయితే మనకి 12 12 24 బ్యాంగిల్స్ సెట్ వస్తుందండి. చూసారు కదండి ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నాయో. ఇవి కూడానండి 4 4 నేను మీకు పెట్టాను కదా, అవి సెట్కి 8 బ్యాంగిల్స్ వస్తాయండి. ఇవి కూడా ఒక రేట్ అనేది వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అనేది వస్తుందండి. ఇవి కూడాను రిటర్న్ గిఫ్ట్కి ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే బ్యాంగిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా రిటర్న్ గిఫ్ట్స్ దాంట్లో, అలా కూడా మీకు సెట్ చేసి పెట్టుకొని ఇచ్చుకోవచ్చండి తక్కువ ప్రైస్కే. అండ్ బాక్సెస్ కూడా ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ ఇప్పుడు చూపించిన స్టోన్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదండి, అవే ఇవన్నమాట. చూడండి అందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి కదండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. బాక్సెస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. చూసారు కదండి రైన్ డ్రాప్ బ్యాంగిల్స్ కూడా ఎన్ని ఉన్నాయో. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. Bye bye, thank.